బైబిల్లో ఒక చక్కటి మాట దావీదు అనే ఒక భక్తుడు, కీర్తనకారుడు తన కీర్తనలో వ్రాస్తున్నాడు. ఆ కీర్తన బైబుల్ ఉన్న వాళ్ళు చూడండి. 18వ కీర్తన 28వ వచనం నేను చదువుతాను. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. 18:28. నా దీపము వెలిగించువాడవు నీవే. నాకో దీపము ఉంది, ఆ దీపాన్ని వెలిగించేవాడివి నీవే. నీవు వెలిగిస్తే నా దీపము ఆరిపోదు. నీ వెలిగించిన దీపాలు ఆరిపోవు. నేను వెలిగించబడాలి, ప్రకాశించాలి. అయితే అది నీ ద్వారానే జరగాలి. నా చీకటిని తొలగించి నన్ను వెలిగింప చేయువాడివి నీవే అని ఆయన కీర్తనలో, ఆయన ఈ కీర్తనలో ఈ పదాలు ఉపయోగించాడు. మరి ఏ రాగాన్ని ఆలపించాడో మనకు తెలియదు. ఆ రోజుల్లో టేప్ రికార్డు ఉంటే ఒకవేళ ఆయన పాడిన రాగం ఏదో మనకు తెలిసి. ఎందుకో ఈ మధ్య ఈ వాక్యం మీద నా మనసు బాగా పడింది. మన దీపాలు వెలిగించేది ఎవరు? అనేకులు వెలుగుతున్నారు, కానీ వెలిగినంతసేపు కూడా వెలుగుతూ ప్రకాశించక మరి అంతలోనే ఆరిపోతూ ఉండటం మనం చూస్తున్నాం. నాకు అబ్బాయి తెలుసు. ఆ అబ్బాయి మోటార్ సైకిల్ కొన్నాడు. మెళ్ళో పులిగోరు వేసాడు, ఓ బంగారు చైను తగిలించాడు. ఏ వేలుకి ఉంగరం వేయాలో తెలియదు, అన్ని వేళ్లకి వేసాడు ఉంగరాలు. ఉంగరపు వేలేదో కూడా తెలియలే పాపం, అన్ని వేళ్లకి వేసేసాడు, బొటనేలుకి తప్ప. మహా అహంకారంతో, వయసు ఉంది కదండి, మంచి వయసు మీద ఉన్నాడు, నిగ నిగ మెరుస్తూ. వయసును బట్టి, డబ్బును బట్టి, బంగారును బట్టి, సంపాదించే అక్రమమైనటువంటి డబ్బును బట్టి, ఆస్తిని బట్టి విచ్చలవిడిగా వెలుగుతున్నాడు. ఒక వెలుగు. మోటార్ సైకిల్ స్టార్ట్ చేశాడంటే ఆ ఊళ్ళో వాళ్ళు గడగడలాడిపోయి, అరే వాడు వస్తున్నాడు రా బాబు, ఏం వెలుగుతున్నాడు రా వెలుగు అంటూ అందరూ పక్కకి వెళ్ళిపోతున్నారు. ఆడు ఎటు పోతాడో ఎటు వస్తాడో. అట్టటోళ్ళకి పని బాటలు ఉండవు. తిరగడం తప్ప ఇంకొక పని ఉండదు, తినడం తప్ప ఇంకో కార్యం ఉండదు, త్రాగుబోతనం తప్ప ఇంకో సంగతి తెలీదు. అలా తిరుగుతూ ఉన్నాడు. ఏం వెలిగినా వెలుగుతున్నాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వాడు మాట అంటేనే హడలైపోతున్నారు. అంత నేను తప్ప ఈ ఏరియాలో ఎవడు లేడు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. ఒక రోజున తెల్లవారేసరికి ఒక న్యూస్ వచ్చింది, ఒక వార్త వచ్చింది. అతన్ని ఫలానా వంతెన దగ్గర 3 ముక్కలు చేసి పడేశారు అని ఒక వార్త. మోటార్ సైకిల్ ముక్కలు ముక్కలు చేశారు, తగలబెట్టారు అని వార్త. అందరు ఏమనుకుంటున్నారో తెలుసా? అబ్బా ఏం వెలిగాడురా, అప్పుడే ఆరిపోతాడని మనం అనుకోలేదురా, ఆరిపోయాడు. నిజమే, ఆరిపోయాడు. ఆడి జీవం గాలిలో కలిసిపోయింది. శపించబడిన అనుభవంలోకి దాటిపోయాడు. జీవితం అంతా నరకాగ్నికి ఆహుతిగా మార్చబడ్డాడు. మనస్సును మార్చుకున్నవాడు కాదు. వయస్సుందని, బలముందని, ఆరోగ్యం ఉందని, డబ్బుందని, బలగముందని విచ్చలవిడిగా ప్రవర్తించే, కానీ ఎంతో కాలం వెలగలేదు, ఆరిపోయింది ఆ దీపం. అలాగే కొన్ని కుటుంబాలు ఒక్క ఎలుగు వెలుగుతారు, ఆరిపోతారు. ఒక్క ఎలుగు వెలుగుతాడు, ఏదైనా రోగం వచ్చిందనుకో మనిషి కుళ్ళి కుళ్ళి కృషించిపోతాడు. మనుషుల జీవితం కానివ్వండి, కుటుంబాలే కానివ్వండి, గ్రామాలే కానివ్వండి, అవి పెద్ద ఫ్యాక్టరీలే కానివ్వండి, జీవితంలో అనేక విషయాలు చూస్తూ ఉంటాం. వెలిగినంతసేపు వెలుగుతానే ఉంటారు, అంతలోనే ఆరిపోతారు. కారణం ఏంటంటే ఎవరి ద్వారానో వెలిగించబడ్డారు గనుక ఆరిపోవడం సహజం. అందుకే విషయాలన్నీ క్షుణ్ణంగా ఎరిగిన దావీదు తన జీవితంలో ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏమిటా నిర్ణయం అంటే, నా దీపాన్ని వెలిగించువాడివి నీవే. ఎవడు వెలిగించినా ఈ దీపం ఆరిపోద్ది. నీవు వెలిగిస్తే ఎవడు ఆర్పలేడు. నీవు ఆర్పితే ప్రపంచములో ఎవడు వెలిగించలేడు. గనుక నీవు వెలిగించగలిగిన వాడివి, ప్రకాశింపచేయగలిగిన వాడివి. నా యొక్క దీపానికి ప్రకాశము నీవు మాత్రమే అనుగ్రహించగలవు. గనుక నా దేవా, నా దేవా, నా దీపాన్ని వెలిగించువాడివి నీవే అని తన నోరారా కన్ఫస్ చేస్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నా దీపాన్ని వెలిగించు అని అడిగామనుకో, అగ్గిపెట్టితే అని అనడం. ఎందుకంటే ఆయన దేదీప్యమానంగా జ్యోతిర్మయుడిగా వెలుగుతున్నవాడు. ఆయన నీ దీపం దగ్గరకు వచ్చి అలా వేలుతో అలా టచ్ చేస్తే, అలా ముడితే నీ దీపం గనగనలాడుతూ ప్రకాశమానమైన వెలుగు వచ్చేస్తుంది. ఒకవేళ నీవు వెలగకపోతే ఏం చేస్తాడో తెలుసా? వెలిగించిన తర్వాత ప్రకాశించకపోతే ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీ దీపంలో ఉన్న ఒత్తిని, నుసిగట్టిన ఒత్తిని కత్తిరించి పాడేస్తాడు. దీపాన్ని వెలిగించక మునిపే గమనించి దానిలో అభిషేక తైలాన్ని నింపుతాడు. తైలం ఉందో లేదో చూస్తాడు. దీపం వెలిగిస్తే ప్రకాశిస్తుందో లేదో ముందుగానే గమనిస్తాడు. ఆయన ఎదుట ఏ దీపమో ఆరిపోవటకు వీలు కాదు. ఆయన జ్యోతిర్మయుడు, ఆయన దేదీప్యమానముగా వెలిగేవాడు, లోకాన్ని వెలిగించేవాడు, లోకాన్ని వెలుగులో నడిపించగలిగిన శక్తి సమర్థుడు. మీరు కావాలంటే చూడండి, ఏ గుళ్ళోకి వెళ్ళి చూసినా, గుళ్ళో గర్భాలయం చీకటిగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది. అక్కడ ప్రమిదలు మాత్రమే వెలుగుతాయి, అక్కడ ప్రకాశమానమైన వెలుగు ఉండదు. అలాగే బ్రాందీ షాపుల్లో కానివ్వండి, బారుల్లో కానివ్వండి, దేదీప్యమానంగా వెలిగే ప్రకాశమానమైన వెలుతురు ఉండదు. కారణం, అల్లుడు వచ్చి తాగిపోతాడు, మామ వచ్చి తాగిపోతాడు. ఆడి మొహం ఈడి కనబడకూడదు, ఈడి మొహం వాడికి కనబడకూడదు. ప్రకాశమానమైన వెలుగు ఉండదు. ఇంకా నేను చెప్పదలుచుకుంటే సినిమాకి వెళ్ళి చూడండి, దీపాలు ఆర్పకుండా సినిమా వెళ్ళి వేయరు, సినిమా కనిపించదు. దీపం ఆర్పితేనే సినిమా కనిపిస్తుంది. అది చీకటిలో చిందులాడే బొమ్మలు. చీకటి సంబంధులు దాని కొరకు పరిగెత్తుతారు. వెలుగు సంబంధులు వాటిల్ని కోరుకోరు, ఆశించరు. చీకటి సంబంధులు ఎక్కడుంటారో చీకటి సంబంధమైన దురాత్మ శక్తులు వాళ్ళని ఆవరిస్తాయి, వాళ్ళని రోగాల మధ్యలోకి తీసుకెళ్లిపోతాయి, అసమాధానం కలుగు చేస్తాయి, మనిషి జీవితాన్ని వెలుగులో నడవనివ్వవు అపవిత్రమైన చీకటి శక్తులు. ఒకవేళ దీపం వెలిగించే సినిమా ప్రారంభించాడు అనుకో, సినిమా హాల్లో ఉండేవాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఒరేయ్ దీపం ఆర్పరా అని అరుస్తారు. అరిచేటప్పుడు వాడు ఆ సందులో నుంచి చూస్తాడు, హాల్లో ఎందుకు అరుస్తున్నారు అని. ఆడికి అర్థమైపోయింది, ఒరు దీపం ఉందరా, దీపం ఆరిపోతేనేగా సినిమా పడేది, బొమ్మ పడేది, వీళ్ళ మొహాలకి ఆనందం వచ్చేది. చీకటిలో చిందులాడే వాటిని చూసి గుటకలు మింగి సంతోషించి, ఆ విధంగా వేషం వేసి, ఆ విధంగా ప్రవర్తించి ఎన్ని కుటుంబాలు ఈ రోజున నరకాగ్నికి దిగజారిపోతున్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. నా ప్రియమైన సహోదర సహోదరులారా, వెలుగై జ్యోతిర్మయుడై నిన్ను వెలిగించగలిగిన వాడు, నీ కుటుంబాన్ని వెలిగించగలిగిన వాడు, మరెప్పుడు ఆరిపోకుండా నీ కుటుంబాన్ని కాచి కాపాడగలిగిన శక్తి గలవాడు నజరేయుడైన యేసు. ఆ నజరేయుడైన యేసు నీ జీవితాన్ని ఈ రోజున వెలిగించగలిగితే ఆ వెలిగిన దీపము ఆరిపోదు. ఆయన వెలిగించక మునిపే నిన్ను పరీక్షిస్తాడు, ముసుగట్టిన నీ బ్రతుకుని కత్తిరిస్తాడు, నీ జీవితం వెలుగై ప్రకాశమానమై ఉండాలని హెచ్చరిస్తాడు. అంతేకాదు, మరొక మాట చెబుతాడు. నీ దీపాన్ని వెలిగించిన వెంటనే ఆయన నీకేం చెప్తాడో తెలిసినా, ఇదిగో నీ దీపాన్ని వెలిగించాను, కంచం కింద గాని మంచం కింద గాని కొంచెం కింద గాని నీ దీపాన్ని పెట్టకు, అనేకులకు వెలిగించినట్లు దీపస్తంభం మీద నీ దీపాన్ని పెట్టు, చాటు చోటున పెట్టకు. అనేకులకి సాక్షిగా, సజీవ సాక్షిగా అనేకులు ఈ వెలుగులో ప్రవేశించినట్లు, వాళ్ళ చీకటి మార్గాలు మార్చుకునేటట్లు వెలుగై ఉన్న నీవు, వెలిగించిన నేను మహిమపరచబడినట్లు దీపస్తంభం మీదనే నీ దీపాన్ని వెలిగింపచేసి ప్రకాశింపచే ఆ వెలుగులో అనేకులు నడవాలి. కొందరు ఈ దీపాన్ని కొంచెం కింద పెట్టుకుని వాళ్ళు ఆర్పుకుంటారు. సాతాను ఆర్పలేడు, ఏ శత్రువు ఆర్పలేడు, యేసయ్య ఆర్పడు. కానీ నీ అంతటి నీవే ఆర్పుకోగలుగుతావు. అది నీ వ్యక్తిగతానికి ఇచ్చినటువంటి స్వతంత్రత. దేవుడు దేవుడుగా ఉండేటట్లు నీ స్వాతంత్రాన్ని ఆయన దోచుకోకుండా నీకో స్వతంత్రాన్ని ఇచ్చి ఆర్పితే నీవు ఆర్పుకోగలవు. ఎవడో ఆర్పలేడు నేను వెలిగిస్తే. గనక నీవు ఆర్పుకుంటావో, నీవు దీపస్తంభం మీద పెట్టి సాక్షిగా అనేకులతో ప్రకాశిస్తావో, అది నీతో కూడిన స్వతంత్రత. నీ స్వతంత్రాన్ని, హక్కుని నేను దోచుకోనని చెబుతాడు. ఒకవేళ కొంతమంది కొంచెం కింద పెట్టారే అనుకోండి, ఆ దీపం ఆరిపోదు. మంచం కింద పెట్టారనుకోండి, ఆ మనిషి మంచం తగలబడిపోదు. అయితే నువ్వు ఎక్కడ పెట్టాలి? కొంచెం కింద పెట్టడము అనే దానికి అర్థం ఏమిటంటే, కొంచెం అనేది కొలతకి, ధాన్యాన్ని కొలుచుకునే దానికి ఉపయోగించేది కొంచెం, ధాన్యము కొలుచుకునే కొంచెం. ఇప్పుడు అనేక మంది జీవితాలలో ఆయన ఒకవేళ వెలిగిస్తే ఆ వెలిగిన దీపాన్ని దీపస్తంభం మీద ఉంచుకోకుండా అనేకుల్ని కొలవడం ప్రారంభించారు. నా భక్తి 3 కిలోలు, అదిగో నా ఎదురింట్లో ఉన్న ఆ మనిషి భక్తి 1 కిలో కూడా లేదు అని ఒకరినొకరు కొలవడం ప్రారంభించారు. నా దగ్గరకు వచ్చిన ఒక సహోదరి నాకు చెప్పింది, yesanna Garu, మా ఊళ్ళో నుంచి మేము 10 మంది వస్తున్నాం, 10 మంది వస్తున్నామండి, ప్రార్థన చేసుకుంటున్నాం, వెళుతున్నాం. నాతో వస్తారు చూడండి, ఇంకొక మనిషి పొట్టిగా ఉంటుంది, ఇద్దరు పిల్లల్ని తీసుకుని వస్తే ఆ మనిషి భక్తి గల మనిషి కాదండి, ఆ మనిషి వారానికి ఒక సినిమా చూస్తాడు అని చెప్పి తర్వాత ఏమంటుంది, నేను అట్లా చేయనండి, నేను నెలకు ఒక సినిమా చూస్తానండి. వింటున్నారండి? ఈమె భక్తి నెలకొక సినిమా, ఆమె భక్తి వారానికి ఒక సినిమా. అట్లా కొలుసుకొని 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 ఆమె జీవితం నాశనం అయిపోయింది, ఈమె జీవితము నాశనం అయిపోయింది. భక్తిని ఒకవేళ మీరు కొలవాలనుకుంటే కొంచెంతో కొలవనక్కర్లేదు, ఆలతో ఈళ్లతో పోల్చుకొని నీ భక్తిని నీవు కొలుచుకోవాల్సిన అక్కర నీకు లేదు. ఒకవేళ కొలవాలంటే ఇదిగో జ్యోతిర్మయుడైన యేసయ్య దగ్గరకు వచ్చి నిలబడండి, అప్పుడు నీ భక్తి ఏంటో తేలిపోదు. దైవజనుడైన పౌలు తన భక్తిని గురించి ఒక రోజున చాలా మాటలు చెప్పాడు. నా అంతటి భక్తుడు ఈ ఏరియాలో ఎక్కడా లేడు. గమాలియేలనే ఓ గొప్ప దైవజనుడి దగ్గర నేర్చుకున్నాను నేను. వేదాంతం తెలుసు, థియాలజీ, ఫిలాసఫీ తెలుసు. నేను ధర్మశాస్త్రం ప్రకారం నిష్కల్మషంగా బ్రతుకుతున్న పవిత్రమైన మనిషిని, తూచా తప్పకుండా అనుసరించే మహాభక్తుణ్ణి అని అన్నాడు. బాగానే ఉంది, నిజంగా అతను చెప్పిందంతా వాస్తవమే, నిజమే, అబద్ధం ఏమీ చెప్పలేదు, భక్తి గల మనిషి. అయితే ఎందుకో ఒక రోజున యేసయ్య ఎదుట నిలబడ్డాడు. యేసయ్య ఎదుట నిలబడేసరికి అతను భక్తుడు కాదు కదా, పాపి కాదు కదా, చీఫ్ సిన్నర్, బైబిల్లో రాసింది, దైవజనుడైన పౌలు ఒక రోజున యేసుక్రీస్తు ముందు నిలబడి తన దాన్ని పరీక్షించుకుని కొలుసుకుని చూసేసరికి గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు. ఏమని? నేను పాపులలో ప్రధాన పాపిని. మామూలు పాపిని కాదు నేను. నేను నరహత్య చేయలేదు, దొంగతనం చేయలేదు, ఇతరుల వస్తువులు ఆశించలేదు, ఇతరుల మనుషుల్ని నేను కోరుకోలేదు, పరస్త్రీతో పరపురుషునితో విచ్చలవిడిగా నేను బ్రతికిన వాడిని కాదు, నీచురాలను నీచుడిని కాదు, నేను భక్తుడిని భక్తురాల్ని అని చెప్పుకునే వాళ్ళు యేసయ్య ఎదుట నిలబడితే మీరు ఎవరో మీకు తెలిసిపో. అయితే ఈ మనోళ్ళు యేసయ్య ఎదుట నిలబడటం ఆపేసి పక్కన పెట్టి మనోళ్ళు ఎవరు ఎదుట నిలబడతారంటే ఎదురు మన కనబడుతున్న వాళ్ళతో పోల్చుకుని ఆ భక్తి కంటే నా భక్తి ఎక్కువ, ఆ కుటుంబం భక్తి కంటే మా కుటుంబం భక్తి ఎక్కువ, మేము నెలకొకటేగా సినిమా చూసేది, వాళ్ళు వారం వారం చూస్తున్నారు అని ఒకరితో ఒకరు పోల్చుకుని కొంచెం కింద మీ జీవితాల్ని పెడితే మీ జీవితపు దీపము ఆరిపోతుంది. అందుకే ఆయన అన్నాడు, కొంచెం కింద పెట్టకండి, మంచం కింద పెట్టకండి, మంచం తగలబడిపోదు. నా ప్రియమైన సహోదరులారా, మంచం అనేది నీ సుఖమైన సుఖభోగానికి సూచన. కొందరు అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి మంచం ఎక్కుతారు, ఇటు తిరిగి వచ్చి అటు తిరిగి వచ్చి మంచం ఎక్కుతారు. మంచం అంటే ఏంటో వాళ్ళకి అంత తృప్తి. అయితే బైబిల్ ఏమంటుందో తెలుసా? మంచం కింద నీ దీపాన్ని పెడితే ఆరిపో. మా దైవజనుడు ఒక ఆయన, ఒక గొప్ప దైవజనుడు, పరిశుద్ధుడు. నేను నా 17 ఏట ఈ దేవుని సేవ కొరకు నా జీవితాన్ని సమర్పించుకున్నప్పుడు, నా 17 ఏళ్ల వయసు, నాకు 17 ఏళ్ల వయసు అప్పుడు దేవుని కొరకు నా జీవితాన్ని సమర్పించుకుని బైబిల్ పట్టుకుని ప్రభువుని హత్తుకున్నప్పుడు ఆ దైవజనుడు నాకు మాట ఏం చెప్పాడంటే, మంచం మీద పడుకొని నువ్వు నిద్రపోవద్దు అని. అంటే నేల మీద పడుకోవాలా, చాప మీద పడుకోవాలా, లేక చెక్క మీద, బెంచ్ మీద, టేబుల్ మీద పడుకోవాలా అని అడిగా. అది కాదు బాబు, మంచం మీద పడుకొని నిద్రపోవద్దు అన్న. నాకేం అర్థం కాదు. అయ్యగారు మీరు చెప్తున్నది ఏంటో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? కొంతమంది నిద్ర రాకపోయినా మంచం మీద పడుకొని నిద్రని రప్పించుకుంటారు. బాగా వినండి. మంచం మీద పడుకొని అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి అది ఆలోచించి ఇది ఆలోచించి తర్వాత ఒక అరగంట తర్వాత గంట తర్వాత నిద్రని రప్పించుకొని అప్పుడు నిద్రపోతారు కొంతమంది. అయితే నీవు అలాగ చేయొద్దు. మరి ఏం చేయాలి నేను? నిద్ర వచ్చేంత వరకు మోకాళ్ల మీద ఉండు. నిద్ర బాగా వచ్చేసిన తర్వాత ఇక మంచం మీద పడుకో. పడుకొని మాత్రం నిద్రపోవద్దు. నిద్ర వచ్చిన తర్వాత పడుకో. నీకు అర్థమైందండి? అర్థమైందా? ఇప్పుడు నిద్ర వచ్చిన దాకా ఏం చేయాలి చెప్పండి? యేసు ప్రభు ఏం చెప్పాడు తెలిసినా? శోధనలోనికి ప్రవేశించకుండా నీవెందుకు శోధించబడుతున్నావో తెలిసినా? ప్రార్థన లేమి, మెలకువ లేనందువల్ల ప్రతి చిన్నదానికి పెద్దదానికి విసుగు పొంది పనికి మాలిన దురాశలు ఏర్పడి నీచమైనటువంటి అలవాట్లకి లోబడి శపించబడిన అనుభవాల్లో నీవెందుకు సాగిపోతున్నావో తెలిసినా? మంచం మీద పడుకొని ఎప్పుడో నిద్రపోతున్నావు. అయితే మా దైవజనుడు మాకు చెప్పిన ఆలోచన ఏంటంటే, పడుకున్న తర్వాత నిద్రపోవద్దురా బాబు, నిద్ర వచ్చిన తర్వాత పడుకోరా అన్నాడు. అప్పటి వరకు ఏం చేయమంటావు? మోకాళ్ల మీద ఉండు. నా ప్రియమైన సహోదరులారా, సవినయంగా నా రెండు చేతులు జోడించి మీకు చెప్తున్నాను, మీ సహోదరులు ఒక సహోదరులాగా మీ కుటుంబాలలో ఉన్న శాపానికి కారణం ఏంటో తెలిసినా నీవు మోకాళ్ల మీద ఉండకపో. నీ జీవితంలో జరుగుతున్న శాపం, రోగం, నింద, అవమానం, ఆర్థిక వ్యవస్థలో శాపం నీవు అనుభవిస్తున్నావు. కారణం ఏమిటి? యేసు ప్రభు చెప్తున్నాడు, పేతురు, నువ్వు శోధనలో ప్రవేశించకుండా ప్రార్థనలో మెలకువతో ఉండు. నువ్వు మెలకువతో ఉండకపోతే సాతాను నిన్ను జల్లిస్తాడు. జల్లెడలో జల్లించినట్టు జల్లిస్తాడు. చాగలో వేసి నిన్ను జల్లిస్తాడు. నీవు శాపంగా మారిపోతావు. నన్ను ఎరగనని అబద్ధం చెబుతావు. నేను ఎవరో అన్నట్టుగా నన్ను దూషిస్తావు. శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయి. ఇప్పుడు మన వాళ్ళ సంగతి ఎలా మారిపోయిందంటే, 24 గంటలు తిండి పెట్టి నిద్రపోమంటే, తిండి ఫుల్లుగా పెట్టి నిద్రపోండి రా బాబు అంటే ఇక పని బాట లేకుండా నిద్రపోయేదానికి సిద్ధంగా ఉన్నా. అందుకే శాపం అనేకుల జీవితాల్ని ఆవరిస్తూ ఉంది. నీ కుటుంబంలో నీ పిల్లలు విచ్చలవిడైపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? తల్లివిగా తండ్రివిగా పిల్లల గల నీవు మోకరించి ప్రార్థన చేయకపోవడం, ఎంతసేపు సంపాదన మీద పడడం, అక్రమంగా ఎక్కడైనా ఏదైనా సంపాదన దొరికితే తీసుకొచ్చి పిల్లలకు పెట్టడం, అక్రమ సంపాదన కొరకు ఆశలతో అరువు సాస్తూ పరిగెత్తడం. నీ దీపాన్ని ఆయన వెలిగిస్తే అది వెలుగుతుంది. నీ పిల్లల జీవితాన్ని ఆయన వెలిగిస్తే నీ పిల్లలు ప్రకాశమానంగా సాక్షిగా మారుతారు. లేకపోతే పోలీస్ స్టేషన్లో దెబ్బలు తింటారు, లేకపోతే మనుషులతో దెబ్బలు తిని వస్తారు. ఏ రోజు ఏ సందర్భంలోనూ ఎక్కడో ఒక దగ్గర కాళ్ళు చేతులు ఇరగగొట్టబడతాయి నీవు మోకరించకపోతే. నేను నీ దీపాన్ని వెలిగిస్తాను ఈ రాత్రి. నీవు సాక్షిగా దీపస్తంభం మీద ఉంచి అనేకులకు సాక్షిగా బ్రతకాలని నిర్ణయిస్తే నీ కుటుంబాన్ని నేను వెలిగించి ప్రకాశింపచేసి సాక్షిగా స్థిరపరుస్తాను. ఈ రోజున అనేక మంది చెప్పేది ఏంటో తెలుసా? అయ్యా, ఒకప్పుడు యేసుప్రభుని నమ్ముకుని ఇంట్లో మేము దీపం వెలిగించుకుని చుట్టూ కూర్చొని బైబిల్ పెట్టుకుని ప్రార్థనలు చేసిన రోజులు ఉన్నాయ్యా. ఒకప్పుడు ప్రార్థన చేసామయ్యా. కుటుంబ ప్రార్థన చేసుకుని మేము అన్నం తినేవాళ్ళం కాదయ్యా. ప్రార్థన చేయకపోతే మా పిల్లలకి మేము అన్నం పెట్టేవాళ్ళం కాదయ్యా. ఇప్పుడు ఏమైందంటే ఇక మాకు అన్నం అవసరం లేదండి, ఇప్పుడు ఇక ప్రార్థన అవసరం లేదండి. మేము మా పిల్లలు కుటుంబాలతో సినిమాల చుట్టూ తిరుగుతున్నామండి. నేను పేకాటికి వెళ్తానా? నా భార్య పిల్లలు తీసుకుని సినిమాకి వెళ్తుందా? దాని శాపం దాందే, నా శాపం నాదే. అప్పుల భారం, వడ్డీ కట్టలేక కష్టార్జితమైన డబ్బును తీసుకెళ్లి వడ్డీని కడుతూ, ఒక ప్రక్కన రోగాల మధ్యలో డాక్టర్లు మేపుతూ, డాక్టర్లు మేపుతూ రోగాలమయమై శాపాన్ని అనుభవిస్తున్నాం బాబు. మా దీపాలు ఆరిపోతున్నాయి, కుటుంబాలు ఆరిపోతున్నాయి.
జీవితాలు ఆరిపోతున్నాయి. మేము బ్రతకడం అనవసరం అనిపిస్తుంది. ఏ క్షణమో ఆత్మహత్యకు తెగించే రోజులు వస్తున్నాయి. జీవితం అల్లకల్లోలంగా చీకటి మా జీవితంలో అలుముకొంది. నా ప్రియమైన సోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నాడు, నీ దీపాన్ని ఈ రోజున వెలిగించమని నీవు కోరితే నేను వెలిగిస్తాను. నీవు వెలిగించమని కోరుకోవాలంటే నీ దీపం ఆరిపోయిన సంగతి నువ్వు గుర్తించాలి. నీవు ఆరిపోయిన సంగతి గుర్తిస్తే, నిన్ను కోరుకుంటే నేను వెలిగిస్తాను. నేను బలవంతంగా వచ్చి నీ జుట్టుబట్టు పీకి నీ దీపాన్ని నేను వెలిగించను. నీవు అడిగితే వెలిగిస్తాను. వెలిగించిన దీపాన్ని నూనె పోసి ప్రకాశింపచేస్తాను. వెలగకపోతే కత్తిరించి, ముసుకట్టిన ఒత్తిని కత్తిరించి మరలా వెలిగిస్తాను. ఆర్పుటకు ఎవ్వడికి చేత కాదు, నీకు ఒక్కడికే చేత అవుతుంది. నీవు ఆర్పుకుంటావో, నీ బ్రతుకుని వెలిగిస్తూ ప్రకాశిస్తావో అది నీ మీదనే ఆధారపడి ఉంటుంది అని ప్రభువు చెప్తా. కనుక ఈ రోజున నీ పరిస్థితి, నీ ఆరోగ్యం ఆరిపోయిందా? నీ ఆర్థిక పరిస్థితి ఆరిపోయిందా? నీ ఆహార పరిస్థితి, వైటమిన్స్ ఉండే బలమైన ఆహారం నీ బిడ్డలకు పెట్టుకోలేకపోతున్నావా? మంచి ఆహారం పెట్టుకోలేకపోతున్నావా పిల్లలకి? ఆరిపోయిందా నీ బ్రతుకు? ఒకప్పుడు మంచిగా తినదాని ఇప్పుడు దరిద్రత అనుభవిస్తున్నావా? అయితే నీ దీపం ఆరిపోయిందా? చీకట్లో మనిషి తడువులు ఆడుకున్నట్లు తడువులు ఆడుకుంటున్నావా? చీకట్లో ఉన్న నీ బ్రతుకులో నీ ఇంట్లోకి పాము వచ్చినా, కుక్కొచ్చినా, నక్కొచ్చినా నీకు అర్థం కాని పరిస్థితిగా మారిందా? ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో నీ ఇంటికి, నువ్వు నిద్రపోతుంటే ఏం జరుగుతుందో, చీకట్లో ఏం జరుగుతుందో నీకు అర్థం కావట్లేదా? చెల్లి ఎవరో తల్లి ఎవరో తెలియట్లేదా? పక్కింటోడు భార్య ఎవరో నీ భార్య ఎవరో నీకు అర్థం కావట్లేదా? చీకట్లో ఇష్టం వచ్చినట్టుగా చిందులాడుతున్నావా? అలాగైతే నీ దీపం ఆరిపోయింది. గుర్తించలేని పరిస్థితికి నీవు నీ జీవితాన్ని తీసుకుని వచ్చావు. నీ దీపం ఆరిపోయింది. ఒక రోజున ఒక సహోదరి తాను కష్టపడి సంపాదించిన డబ్బు ఓ చోట దాచుకుంటూ ఉంది. ఒక చోట ఇంట్లో దాచుకుందండి. ఎందుకో ఆ మనిషికి దాచుకున్న డబ్బుల్ని మాటి మాటికి లెక్క పెట్టుకుంటా ఉంది. నేను గుడ్లు పెడుతుందేమో, పిల్లలు చేస్తుందేమో అని అనుకుందేమో, పిచ్చి. దాచుకుంది ఒక 10 నాణేలు. దాచుకున్నట్టే ఉంచుకొని ఏదైనా అవసరాన్ని తీసుకోవచ్చు కదా. అలా కాకుండా అప్పుడప్పుడు లెక్క పెట్టుకుంటది అనమాట. ఎందుకో మరి ఈ డబ్బులుండే వాళ్ళ సంగతి అంతే. అలాగే అప్పుడప్పుడు డబ్బులు లెక్క పెట్టుకుంటారు, ఎందుకో అర్థం కాదు. సరే లెక్క పెట్టుకున్నారు, లెక్క పెట్టుకుంది. ఉన్నట్టుకుండా ఒక రోజు లెక్క పెడుతూ ఉంటే 9 ఉన్నాయి, 10వ తెలియదు. అమ్మో నేను పోగొట్టుకున్నాను, అయ్యో నేను పోగొట్టుకున్నాను, నా ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు దొంగిలించారు, ఈ తాళాలు ఎక్కడ పెట్టాను, పెద్ద గోల చేసేసింది ఆ పిచ్చిది, గోల చేసేసింది. అంతలో నాలాగా ఒక దైవ సేవకుడు ఆ ఇంటికి వెళ్ళాడు. ఏంటమ్మా నీ గోల ఏంటిది? వాళ్ళ మీద అనుమానం పడతావు, వీళ్ళ మీద అనుమానం పడతావు, అందరి మీద అనుమానం పడతావు, ఏం జరిగింది ఏమిటి? అయ్యా నేను దాచుకున్న ఒక నాణ్యం పోయింది బాబు. పోయిందా? మరి వెతికావా? వెతికాను బాబు. ఎలా వెతికావు? అదే ఎలా వెతికాను, నా కళ్ళు పెట్టి వెతికానండి. ఎలా వెతికాను అడుగుతావండి? నా కళ్ళు పెట్టి వెతికాను. కళ్ళు పెట్టి వెతకడం కాదు పిచ్చిదానా, దీపం వెలిగించి వెతుకో. ఆమేన్, ఆమేన్. దీపం వెలిగించి వెతుకో, నీ దీపం ఆరిపోయింది, అందుకే నువ్వు పోగొట్టుకున్నావు. దీపం వెలిగించి వెతుకో, నువ్వు పోగొట్టుకున్నది దొరుకుతుంది.
దండం పెడతాను, నా దీపం ఎప్పుడో ఆరిపోయింది, అందుకే కాబోలు వెతికితే దొరకట్లేదు. సరే దీపం మోకరించి ఉపవసించి ప్రార్థన చేసుకుని నా దీపం వెలిగించేవాడు నీవేనయ్యారంటే ఆయన దయదలిచి ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చేత పట్టుకుని ఈ అమ్మ ఎతికిందండి, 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 ఎక్కడ కనిపించడు. అంతలో ఆ దైవజనుడు వచ్చాడు. ఇంకో రోజు, అయ్యా నా దీపాన్ని వెలిగిస్తే దొరుకుతుందని నువ్వు చెప్పావు కదయ్యా, దొరకలేదు బాబు, దీపం వెలిగించినా దొరకలేదు బాబు. ఎతికావా బాగాను? ఎతికాను. మరి బీరువా కింద ఎతికావా? దీపం బీరువా కింద కట్టబోద్దండి. మరి ఆ కుండల పక్కన ఎతికావా? కుండ సందుల్లో ఎతికావా? పెట్టి సందుల్లో ఎతికావా? అక్కడికి వెళ్తురు పట్టలేదండి, అక్కడికి వెళ్ళట్లేదు బాబు, దీపం వెళ్ళట్లేదు బాబు. అయితే ఒక పని చెయ్యి, చీపరగట్టు చేతిలో పట్టుకో. ఒక పని చేయి, చీపరగట్టు చేతిలో పట్టుకో. చీపరగట్టు ఎందుకండి? పట్టుకో చెబుతాను. దీపం ఎడం చేతిలో పట్టుకో, కుడి చేతిలో చీపురు గట్టు పట్టుకో. నెమ్మదిగా వంగి బీరువా కింద, ఆ అలమర కింద, ఆ కుండల్లో, పెట్టి సందుల్లో లావా బయటికే. అట్లాగయ్యా ఈ వెలుగు అక్కడ ఆ లోపల వెలుగు పోనక్కర్లేదు, చీపరగట్టు పట్టి లాగు బయటికి. చీపరగట్టు పెట్టి పెగ కొట్టిందండి. కొట్టి కొట్టక ముందు గల్లుమని బయటకు వచ్చింది. అయ్యా దొరికింది. ఎప్పుడు దొరికింది? చీపరగట్ట దెబ్బ తగిలితే దొరుకుతుంది. చీపరకట్ట దెబ్బ తగలకపోతే, చీపురు దెబ్బ తగలకపోతే దొరకదు. ఓ ప్రక్కన దీపము, మరో ప్రక్కన చీపురు దెబ్బ తగలాలి నీ మొహానికి. అంటే అర్థం ఏమిటి చెప్తాను వినండి, చెప్తాను. చీపురు అంటే అర్థం ఏంటో చెప్తాను వినండి. నేను ఒక రోజున మా ప్రార్థనా మందిరంలో వాక్యం చెప్తాను. మా ప్రార్థనా మందిరానికి ఒక అంకుల్ వస్తాడు. ఆయన అంటే నాకు మహాప్రాణం, మా చిన్నాయన లాగా ఉంటాడని. ఆయనకి నా మీద మహాప్రాణం. ఆయన ఎంత ప్రేమగా నన్ను చూస్తాడంటే అంత ప్రేమగా చూస్తాడు. కుటుంబం కుటుంబం ప్రార్థనకు వస్తా పోతా ఉంది, వస్తా పోతా ఉంది. ఒకరోజు వాక్యంలో నేనేం చెప్తున్నానో తెలిసినా, కొంతమంది భక్తిగానే ఉంటారు, భక్తిగా ఉన్నట్టు నటిస్తారు, వేషధారులుగా కనబడతారు. చిన్నిల్లు పెద్దిల్లు అని ఇక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు ఉంటుంది కొంతమందికి. వాళ్ళ జీవితాలు ఆశీర్వదించబడవు, బాగుపడవు అని వాక్యపు వెలుగులో నుంచి వాక్యాన్ని చెబుతా వస్తున్నా. ఆ సమయంలో ఈయనకి తగిలినట్టుంది చీపురు దెబ్బ తగిలినట్టు ఆ వాక్యం. ఆయనకి ఇద్దరున్న సంగతి నాకు తెలియదు, ఆయనకి చిన్నిల్లు పెద్దిల్లు ఉన్న సంగతి నాకు తెలియదు. ఈయన ఇక్కడ ఈ ఇంట్లో ఉంటాడు, ఏడనే పోషిస్తాడు, ఆ ఇంటికి పోయి ఆ పిల్లకి ఫీజులు కడతాడు, ఆ పిల్లకి పెళ్లి చేసి వస్తుంటాడు అంటే నాకు తెలియదు. ఇప్పుడు నేను చెప్పే వాక్యం చీపురు దెబ్బ తగిలినట్టు మొహానికి తగిలింది. తగిలేసరికి పక్కనున్న ఆయనతో అన్నాడంట, ఎవరికి ఎంతమంది ఉంటే యేసన్న గారికి ఎందుకో, మమ్మల్ని ఇటు బతకనీడా అన్నాడట. మమ్మల్ని ఇటు బతకనీడా, ఎవరికి ఎంతమంది ఉంటే ఈయనకి ఎందుకంట యేసుప్రభు మాటలు చెప్పాను అంటే, యేసుప్రభు మాటలు అంటే ఆయన దృష్టిలో ఏంటో తెలిసినా, మరియమ్మ కొడుకు కార్పెంటర్ పని చేశాడు వాళ్ళ నాయన, ఏమండి గుడ్డోను బాగు చేశాడు, ఇట్లాంటి మాటలు చెప్పమాను యేసుప్రభు గురించే. ఇవన్నీ ఎందుకో, ఎవరికి ఎంతమంది ఉంటే ఆయనకి ఎందుకంట అంతా కొనుక్కుంటా కొనుక్కుంటా ఉన్నాడు. మరలా నేనేదో మాట చెప్పేసరికి మరలా ఇటువైపు తగిలినట్టుంది ఫటామని. ఇక కూర్చోలేక ఆ దెబ్బకి లేచాడు, పైకి లేచాడు. లేచి ఇగో ఈ పుస్తకం, ఈ బైబిలోనో ఈ పాటల పుస్తకం నా భార్య పిల్లలకి నేను పోతున్నా అని పక్కనోడికి చెప్పి అదే పరిగెత్తాడు. మిట్ట మధ్యాహ్నం 1 గంట నేను వాక్యం చెప్తానే ఉన్నా, ఈయన లేచి వెళ్ళిపోయాడు. నాకు ఇయ్యాలని ఆ రోజు 1000 రూపాయలు తెచ్చాడంట కానుక ఇవ్వాలని. ఇంకెందుకు ఇస్తాడు? చీపురు దెబ్బ పెటా పెటాని తగిలితే ఇంకెందుకు ఇస్తాడండి? తీసుకొని ఆ 1000 రూపాయలు కూడా తీసుకుని అన్యాయంగా పోగొట్టుకున్నాడు. ఏసన్న 1000 రూపాయలు ఈ రోజు నేను ఇచ్చేవాడిని, ఈ వాక్యం చెప్పినందువల్ల నాకు ఇవ్వబుద్ధి కావట్లేదు, నేను వెళ్ళిపోతున్నాను. పోతూ ఉంటే ఏం జరిగింది? ఒకడు ఎవరో కారు నేర్చుకుంటా నేర్చుకుంటా ఎల్బోర్డు తగిలించుకొని తిన్నగా ఈయన మీదకి ఎక్కిచ్చాడు. పడడం పడడం చెవులో ముక్కులో రక్తం కాయింది, ఒక కాలు ఇరిగిపోయింది, పటామని ఇరిగిపోయింది కాలు. ఇక ఆయన్ని తీసుకెళ్లి ఆ కారుడే అక్కడ తీసుకెళ్లి హాస్పిటల్ అంతా చేర్చి తనకు కొంచెం స్పృహ వచ్చిన తర్వాత చెప్పి పంపిస్తే ఇంకా వీళ్ళు ప్రార్థనలోనే ఉన్నారు. ముగించుకుంటున్నాం మేము, ప్రార్థన ముగించుకుంటున్నాం ఆదివారం. ప్రార్థన ముగించేసరికి భార్య పిల్లలకి చెప్తే వాళ్ళు హడావుడిగా పరిగెత్తి వెళ్ళిపోయారు. నాకు చెప్పి ప్రార్థన చేయండి అని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే భార్య భర్తలు పోయి నాయనో నాయనో ఏమైంది ఏమైంది అంటే ఏసన్న గారిని మొదలు పిలిపించండి అన్నాడు. వాళ్ళు భార్యాభర్తలు చూసేదానికి వెళ్తే ఏసన్న గారిని పిలిపించండి అన్నాడు. వెంటనే కబురు వచ్చి నేను వెంటనే వెళ్ళా. ప్రార్థనలో కూర్చోకుండా లేచి వెళ్ళిపోయాడు, ఏం జరిగిందో అని చెప్పి నేను వెళ్తే నన్ను చూసి ఏం మాట్లాడలా, దండం పెట్టి దండం పెడతానే ఉన్నాడు. ఇదిగో ఆ సొక్కాలో 1000 రూపాయలు అనేది అన్నాడు. భార్య ఏంటి ఏ 1000 రూపాయలు కానుక ఇయ్యాలే, తర్వాత ఇస్తే లేవయ్యా ప్రార్థన చెప్పి ఇదిగో ముందు ఆ 1000 రూపాయలు తీసురా అన్నాడు. తెచ్చి భార్య చేతికి ఇచ్చింది. అయ్యా ఇదిగో ఆ 1000 రూపాయలు ముందు తీసుకుని తర్వాత ప్రార్థన చేయ్యా అన్నాడు. ఏంటి సంగతి అన్నా. ఏం చెప్తానయ్యా, ప్రార్థన చేయి, ఇది 1000 రూపాయలు తీసుకో అని 1000 రూపాయలు ముందుకు ఇచ్చి నేను ప్రార్థన చేయించుకున్నాడు. ప్రార్థన చేయించుకున్నాడు. తిరిగాను, డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు వచ్చి చెప్పాడు, ఏమండి ఈయన గారు ఈ వయసులో ఉన్నాడు కనుక కాలు ఇరిగిపోయింది, ఇక మళ్ళీ కట్టుకోదు, ఇక ఇంట్లో నుంచి బయటకు పోడు. వింటున్నారా? ఇంట్లో నుంచి ఎప్పటికీ బయటికి పోడు. కుర్చీ వేస్తే కూర్చోని ఉంటాడు, ఇట్లా అన్నం పెడితే తింటాడు. ఇక అంతకు మించి ఏ ఇంటికి పోలాడు, ఏ దారికి పోలాడు, ఏ కొట్టుకు పోలాడు అని చెప్పి చెప్తే భార్య అంటదే, ఇంకా అంతకంటే ఏం కావాలయ్యా, భార్య అంతకంటే ఏం కావాలయ్యా, ఇంట్లో ఉంటే నేను చూసుకుంటానులే అయ్యా, ఆ ఇంటికి పోయే కదా ఈ గతి పట్టింది. ఇంకా డబ్బులు ఏదైనా, ఏ వ్యాపారం అయినా, ఏ డబ్బులైనా, ఏ పెన్షన్ అయినా ఇంటికే వస్తాయి. ఆ ఇంటికే భార్య పిల్లలకే ఖర్చు పెట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఆ ఇంటికి పోయేదానికి వీల్లేదుగా, ఆ కొంపకు పోలేడుగా, ఎందుకంటే కాలు ఇరిచాడుగా దేవుడు. ఆ 1000 రూపాయలు ఇచ్చిన దాకా నిద్రపట్ల, ఎందుకంటే ఈ కాలు కూడా ఎరగతాదేమోనని భయం. ఆ రోజున ఆయనకి జరిగింది ఏమిటయ్యా అని నేను అడిగితే, అయ్యా చీపురు కొడుతూ కొట్టినట్టు కొట్టావయ్యా, అది పెట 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 ఒక పక్కన కొట్టావయ్యా, అటు ఇటు అటు ఇటు కొట్టావు, నాకు దిమ్మ తిరిగిందయ్యా, ఇక ఉండలేక పరిగెత్తానయ్యా, ఈ గతి పట్టింది, కాలు ఇరిగింది, ఇక ఆ కొంపకు నేను బాన్లయ్యా అంటున్నాడు ఆయనే. నాకు నవ్వు వచ్చింది, అయ్యా ఇంత భక్తిగా పెద్ద బైబిల్ పట్టుకుని ప్రార్థనకు వస్తావే, నీకు ఈ అలవాటు ఉందా? మరి వందగా నీకు అటు చెప్పను yesanna garu, నువ్వు చిన్నోడివే, అంటున్నాడు. నా ప్రియమైన సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. చీపురు దెబ్బ అనేది దేవుని వాక్యం చేత నీ గుండెల్లో, నీ మొహానికి, నీ శరీరం అంతా దెబ్బ పెట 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 పెటమని తగులుతా ఉన్నప్పుడు ఆ పోగొట్టుకున్నది ఏదో అది బయటకు వస్తుంది. చప్పట్లు కొట్టండి గట్టిగాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దీపాన్ని వెలిగించిన యేసయ్య దేవుని వాక్యముగా నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలు, దేవుని వాక్యము నీ జీవితాన్ని శుద్ధీకరించి, పరిశుద్ధపరిచి, మూల మూలల్లో చీకట్లో దాచబడి నీవు పోగొట్టుకున్న ప్రతిదీ మరలా వెలుగు చూసేటట్లుగా ఆ వాక్యము నిన్ను తీసుకుని వస్తా. నీ పాదాలకి వెలుగు ఆ వాక్యం, నీ జీవితాన్ని చక్కబెట్టుకునేదానికి వెలుగు ఇదిగో ఆ వాక్యం. ఆ వాక్యము వెలుగై చీపురు దెబ్బలా నీకు తగిలి చీకట్లో ఉన్న నీ బ్రతుకుని వెలుగులోనికి తీసుకొని వస్తుంది. నీ జీవితంలో ఏమేమి పోగొట్టుకున్నావో ఈ రోజున ఒకసారి ఆలోచించుకుంటే, నీవు పోగొట్టుకున్నది అది ఏదైనా సరే అది వెలుగులోనికి వచ్చుటకు ఈ రోజున ఆయన వాక్యము చేత వెలుగులోనికి తెచ్చుటకు ఆయన ఆశతో కోరుకుంటున్నటువంటి రాత్రి ఈ రాత్రి. ఆరిపోయిన దీపాలను వెలిగించువాడు నజరేయుడైన యేసు. అయ్యా, నా దీపాన్ని వెలిగించమని నీ నోరారా కోరుకున్నట్లయితే, అయ్యా నా ఆరోగ్యాన్ని వెలిగించమని నీవు కోరుకున్నట్లయితే, అయ్యా నా పిల్లల జీవితాన్ని వెలిగించమని నీవు రాత్రి కోరుకున్నట్లయితే, అయ్యా నా ఆర్థిక పరిస్థితిని వెలిగించమని నీవు కోరుకున్నట్లయితే, ఆయన నీ ప్రతి కోణంలో ఆరిపోయిన నీ ప్రతి క్షణము నీ దీపాన్ని వెలిగించగలిగిన వాడు. నీవు పోగొట్టుకున్నది మరలా నీకు ప్రసాదించగలిగిన వాడు.